జర జాగ్రత్తగా వినండి. 1.5 hour session. మీరు తీసుకునే ఈ నిర్ణయం, ఈ 1 అవర్ ఇంటే మీకు పైసలేం రావు, రేపు పొద్దుగాల జీవితం ఏం మారదు. ఒక ఆలోచన. ఎస్ సార్? ఈరోజు మీరు తీసుకున్నటువంటి ఒక పాజిటివ్ ఆలోచన నెక్స్ట్ ఇయర్ ఇదే జూలై వరకు మాత్రం డెఫినెట్గా మారుస్తుంది, నో డౌట్. వీళ్ళందరూ ఆ విధంగా జస్ట్ 1-2 ఇయర్స్ క్రితం, 1-2 ఇయర్స్ క్రితం వచ్చి గురువు గారిని చూసిన తర్వాత అంతకుముందు vestige మీద వాళ్ళకున్న అభిప్రాయం వేరు. మీటింగ్ విన్న తర్వాత గురువు గారిని చూసిన తర్వాత vestige యొక్క గొప్పతనం అర్థమైంది. అంతకుముందు మేము చెప్పాము vestige గురించి, లైట్ తీసుకునేవాళ్ళు వెస్టీజ్ని, ఏ మస్తు చూసిన వాళ్ళు అనేవాళ్ళు. ఎప్పుడైతే గురువు గారు కట్అవుట్ చూశారో vestige స్థాయి అర్థమైంది. వామ్మో, ఇదేదో సబ్బుల కంపెనీ అనుకున్నాం, నేను చేస్తున్న 10, 15, 20 వేలు జాబ్ చాలా పెద్దది, బిజీ అనుకున్నాం. గురువు గారు ఏ స్థాయి నుంచి వచ్చిండు మీకు చెప్తాడు, అర్థమవుతుంది. అవన్నీ విన్న తర్వాత వీళ్ళల్లో జర లోపల vestige మీద గౌరవం, రెస్పెక్ట్ పెరిగింది. కొంచెం దానికి భయము భక్తి జోడించిండ్రు. భయము భక్తి జోడిస్తే ఈరోజు ఇక్కడ వెలుగుతున్నారు. వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చిండ్రు, విన్నరు, వెళ్ళిపోయిండ్రు కొంతమంది. అందుకే నేను అంటా ఉంటా, రాసి పెట్టి ఉండాలి పుట్టినప్పుడు తినాలన్నా కూడా. వీళ్ళందరికీ రాసి పెట్టింది. వాళ్ళు ఎక్కడి నుంచి ఏంటనేది చూద్దాం. ముఖ్యంగా ముందు లేడీస్ని అడుగుదాం. అమ్మ, మీ పేరు?
Rashmita Ravi, Mancherial,
ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి నుంచి సార్? ఎక్కడ? మంచిర్యాల, తెలంగాణ. ఢిల్లీ పోయేటప్పుడు తగులుతుంది లాస్ట్ బార్డర్ మంచిర్యాల తర్వాత ఇంకా అటు వెళ్ళిపోద్ది వేరే స్టేట్ మహారాష్ట్ర. గురువు గారు మీటింగ్ వినాలని నిన్న మొన్న మంచిర్యాల ఒక గ్రూపుల్లో మీటింగ్ వచ్చింది చూసారా? నియర్లీ 3000 మందితో ఒక సింగిల్ లేడీ ఆడబిడ్డ నిలబడి అక్కడ గురువుగారు మీటింగ్స్కి ఇక్కడికి వచ్చి గురువుగారు ఆశీస్సులు తీసుకొని గురువుగారు ఇచ్చిన ధైర్యం తీసుకొని మంచిర్యాల పోయి నిలబడి యుద్ధం చేస్తే ఒక సింగిల్ టీం 3000 మందితో మీటింగ్ చేశారు నిన్న 26వ తేదీ గురువుగారి సమక్షంలో, గురువుగారి ద్వారా 3000 మంది చేశారు. మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారంటే, నేను లాస్ట్ గురువుగారు ఈరోజు మైసూరు వెళ్తున్నాడు కదా, ఒక్కసారి గురువుగారిని మళ్ళీ గాలి తగిలిపోవాలి మా అక్కడ వచ్చింది. డిసెంబర్కి 5 లక్షలకి వెళ్ళాలని గోల్ పెట్టుకుంది. వాళ్ళ నమ్మకం చూడండి సార్. ఏ సార్? అమ్మ, బిఫోర్ vestige ఏం చేసేవాళ్ళు?
private employee, accountant, 10,000,
ఎంత శాలరీ? 10,000. ఎన్ని సంవత్సరాలు చేశారు అక్కడ?
10 years,
10 years చేస్తే 10,000. వెస్టీజ్లో
2,35,000, 2.5 years,
2.5 year 2,35,000. December
5 లక్షలు.
Thank you, God bless you. గురువు గారు బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి పక్కాగా వస్తాయి. ఎంత 10,000 నుంచి 2.5 లక్షలకు వచ్చిన వాళ్ళకి 5 పోరా vestige. Thank you రా, thank you, God bless you. వీళ్ళ సారు రవి సారు, వీళ్ళిద్దరు ఫ్యామిలీ భార్యాభర్తలు టీవీఎస్ షోరూంలో మేనేజర్గా చేసేవాడు. స్టార్టింగ్లో వస్తారా సార్? టీవీఎస్ షోరూంలో జాబ్ చేసేవాళ్ళు రారు, మేనేజర్ ఎక్కడికి వెళ్ళి వస్తాడు? పెద్ద తోక, పెద్ద కుర్చీ కదా, రౌండ్ కుర్చీ ఉంటుంది అక్కడ. బెల్లు కొడితే పేపర్ వస్తుంది, బెల్లు కొడితే టీ వస్తుంది, షోరూమ్ అంతా నాదే అనుకుంటా ఉన్న రోజులు ఆడ. అట్లా దాదాపు ఒక 6-7 మంత్స్ వాళ్ళ మిస్సెస్ కనెక్ట్ అయింది, కానీ సార్ రాలా. ఏదో టైం బాగుండి ఒకరోజు గురువు గారి దగ్గరికి వచ్చి కూర్చోబెట్టిన తర్వాత vestige విలువ అర్థమై పట్టుకున్నాడు. 10 mm 12 mm kidney stones ఉండేవి. vestige సప్లిమెంట్స్ వాడిన తర్వాత క్లియర్ అయింది. కంప్లీట్గా జాబ్ వదిలిపెట్టి ఇప్పుడు ఫుల్ టైం ఇద్దరు కలిసి భార్యాభర్తలు vestige చేస్తున్నారు. క్లాప్స్ ఇద్దామా? కొంచెం క్లాప్స్ కొట్టి అలవాటు చేసుకోండి. Thank you, thank you. కూర్చో. వాళ్ళకి మనం క్లాప్స్ ఇచ్చేది ఏంది? ఆ మైండ్ సెట్ తీసేయాలి. వాళ్ళు ఎవరు సార్? మన వెస్టీజే కదా, మనది వెస్టీజే కదా. మనకు మనం గౌరవించుకోకుండా ఎవరు ఇస్తారు మనకు? ఇప్పుడు బయట రోడ్డు మీద పెట్టే వాళ్ళు ఎవరైనా మనకు వచ్చి అప్రిషియేట్ చేస్తారా? కాబట్టి మనంతా we are all one family Vestige. ఒకరికొకరు గౌరవించుకునే సంస్కృతి రావాలి. క్లాప్స్ కొట్టడం వల్ల ముఖ్యంగా వాళ్ళకి 5 లక్షలు వస్తాయో రావో కానీ మీకు ఆరోగ్యం వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయింది, గురువు గారు చెప్పే మాటలు లోపలికి పోతాయి. అందుకు క్లాప్స్ కొట్టాలి. కొడతారా? కొంతమంది మారిండ్రు, కొంతమంది అయినా మేము కొట్టం, మాకేం అవసరం, నువ్వు చెప్తే నేను మారుతానా? Please thank you. ఎవరు కొడితే వాళ్ళకే సార్. మేము నిలబడి క్లాస్ కొట్టిన వీళ్ళందరూ కూడా చేతులు ఎర్రగా అయినాయి అప్పట్లో. ప్రేమ, vestige మీద ప్రేమ పెంచుకుంటే పైసలు వస్తున్నాయి, అవునా కాదా? 10,000 శాలరీ వచ్చినప్పుడు జీవితం ఎట్లుంటుంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి. దాంట్లోనే పిల్లల ఫీజు కట్టాలా, ఇంటి రెంట్ కట్టాలి, పాల బిల్లు కట్టాలి, ఒక 10-20 వేలు సీటీ పాట ఎత్తే నెలకు 1000 రూపాయలు, ఆ 10,000లోనే అడ్జస్ట్మెంట్ లైఫ్. ఈరోజు 2.5 లక్షలు వస్తున్నాయి నెలకి. 10వ తారీఖు ప్రతి నెల గవర్నమెంట్ వాళ్ళకైనా జీతాలు కరెక్ట్గా వస్తాయో లేవో మాకు తెలియదు, కానీ మాకు మాత్రం రాజముద్ర 10వ తారీఖు పడిపోతాయి యావత్ భారతదేశం మొత్తం.